అందరికీ నమస్కారం. రేపే శనివారం చాలా మంచి రోజు. వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. మిగతా యుగాలలో తిథులు ప్రధానంగా ఉంటాయి, వారాలు ఉండవు. కానీ ఒక కలియుగంలో మాత్రమే వారాలకు కూడా ప్రాధాన్యం కూడా సంతరించుకుంది. అందున శనివారం అంటే చెప్పనవసరం లేదు. ఇంటిల్లిపాది చాలా పవిత్రంగా ఉంటాం. కారణం కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పరమ భక్తితో సేవించే రోజు కాబట్టి. శనివారం నాడు చాలామంది భాగవతులు, యోగులు, దేవతలు కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి వరాలు పొందారు. శనేశ్వరుడు కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి ఈ వారానికి పవిత్రతను, ప్రత్యేకతను ఇవ్వవలసిందిగా స్వామిని ప్రార్థించారని ఒక కథనం. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజింపక మాంసాహారం, మద్యపానము, జూదము, అసత్యము, అశౌచం వంటి జోలికి వెళ్తే శనిదేవుడు వారిని పట్టి పీడిస్తాడు. అందుకే మన పెద్దలు సాధారణంగా శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజింపక దినచర్య ప్రారంభించారు. ఈరోజు దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ రోజంతా నారాయణ నామస్మరణ, విష్ణు ఆలయ సందర్శన చేస్తే చాలా మంచిది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి కా శనీశ్వరుడికి కూడా ఎంతో ఇష్టం. శనిని విష్ణు భక్తాయ అని శని అష్టోత్తరం చదువుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన శ్రీ మహావిష్ణువు పరమ భక్తి కలవాడు. శనివారం నాడు శ్రీహరిని కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారిని కానీ భక్తితో పూజించే వారి ఇంట్లో శని ప్రసన్నుడై ఉంటాడు. ఏ ఇంట్లో హరినామ స్మరణ వినిపిస్తుందో ఆ ఇంట శనిదేవుడు ప్రీతి చెంది వారు కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడని ప్రగాఢ విశ్వాసం. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజించిన వాళ్ళను శనీశ్వరుడు పీడించడని మాట ఇచ్చిన రోజు శనివారం. వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారిగా దర్శించిన రోజు శనివారం. ఆలయ నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకుంది శనివారమే. వెంకటేశ్వర స్వామిని సుదర్శన పుట్టింది కూడా శనివారమే. అందుకే ఏడుకొండల వారికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. అయితే శనివారం రోజు సాయంత్రం ఐదున్నర నుండి ఏడు గంటల మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఇది ఒక్కటి పెడితే చాలు, డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. స్వామివారి అనుగ్రహంతో మీకున్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెప్తున్నారు. మరి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివ వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెంకటేశ్వర స్వామి వారి గొప్ప భక్తుడైన భీముడి కథను విందాం. ప్రత్యక్ష దైవ దేవుడైన శ్రీ వెంకటనాథుడికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పద్మావతి దేవిని కన్యాదానం ఇచ్చిన మహానుభావుడు ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు. అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిరాన్ని నిర్మాణం చేయించిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటేశ్వరపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఎంతటి భక్తుడంటే నిత్యం స్వామితో సంభాషణలు చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా! శ్రీనివాసుడి ప్రతి కార్యక్రమం నీ చేతుల మీదే శ్రద్ధగా భక్తితో రంగరంగ అంగరంగ వైభవంగా చేస్తున్నావు. రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అని అన్నది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అనుకున్నాడు. అహంకారం పడ్డాడు. అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైన తొండమాను సైతం అహంకారం విడవలేదు. అహంకారమే సకల దురితాలకు మూలం. అహంకారం, గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్నవాడిని నిలువున దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒక్కసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమశత్రువునైనా దరిచేరుస్తాడు. అలాంటిది సర్వం సుగుణవంతుడు మహాభక్తుడైన తొండమానుని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానుడికి గుణపాఠం నేర్పించాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒక్కరోజు తొండమానుడు స్వామితో సంభాషించుచు, నా వంటి భక్తుడు ఈ ముంజరాలలో లేడు. అసలు నేను తప్ప నీకు నిజ భక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు జగన్నాటక సూత్రధారి. అప్పటికి చిరు మందహాసంతో సమాధానమిచ్చి ఆ తొండమానుడికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజుల్లాగానే ఉదయాన్నే స్వామిని దర్శించుకుని నిశ్చల భక్తితో ఆ పరమపురుషుని ధ్యానించి కలి దోష నివారణములైన శ్రీపాదాలను చూశాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది శౌర్య మండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే కన్నులు మిరుమిట్లు గొలిపే ఇంతటి సువర్ణ కాంతులలోనూ రాజుకు వాడిపోయి మట్టి అంటుకొని ఉన్న తులసి దళాలు కనపడ్డాయి. ఏమిటి చిత్రము? వేసిన వేసినట్టే ఉన్నాయి. అయినా ఈ సుమాలికలు ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని అని అనిపించుకొని నేరుగా స్వామిని ప్రశ్న వేశాడు తొండమానుడు. అప్పుడు ఆ దయామయుడు చిరుమంద హాసంతో ఇలా సమాధానమిచ్చాడు. నాయన, ఇక్కడికి కొంత దూరంలో ఉన్న పేద పల్లెలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతనికి నేనంటే ఎనలేని భక్తి ప్రేమ. అతడు ఉండే ఇంటిని మట్టి గోడలో ఒక గూడు వేసి అందులో నా కర్ర బొమ్మ ఒకటి మలచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తుంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ వినిపించటం నా బాధ్యత కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలియంది కాదు కదా. పాపం అతనికి మంత్రతంత్రాలు యపోయోగాలు ఏమీ తెలియదు. ఓ అతనికి త్రికరణ శుద్ధితో నిరంతరం నన్ను ధ్యానిస్తూనే ఉంటాడు. తాను కుండలి చేస్తున్నా, అన్నం తింటున్నా ఎప్పుడు నా ఊసే, నా ధ్యాసే. తన కులాచార ధర్మం ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. సూర్యోదయాత్ పూర్వమే లేచి తనకు తెలిసిన రీతిలో స్నానాది శౌచములు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసి దళాలను సమర్పిస్తాడు. అప్పుడు అక్కడ వేసిన దళాలే నీకిక్కడ కనబడుతున్నాయి. అవే కదనయ్య, వారి కుటుంబమంతా కూడా అంతే. నా మాట నా బాట తప్ప ఏదీ రుచించదు. భీమ కులాలుని భక్తి ఆశాలకు బందీ అయిపోయానయ్యా అన్నాడు శ్రీనివాసుడు. అప్పుడు విషయం అర్థమైపోయింది తొండమానుడికి. బాష్పపూరిత నయనాలతో ప్రభు అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి, జగన్నాథ, నా తప్పు క్షమించు. నా వంటి భక్తుడు లేడని అహంకరించాను. నేను చూసిన ప్రపంచం ఎంత, నా అనుభవం ఎంత. నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పొడగొట్టి నిజమైన భక్తుని చేశావు తండ్రి. ఇదిగో ఇప్పుడే వెళ్ళి భీముని దర్శనం చేసుకొని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరాడు రాజు. భీముడి దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుడు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా. అలా కాలినడకన భీముని ఇల్లు చేరాలి రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారి మోగుతున్నది. అప్పుడు తొండమానుడు భీముడి పాదాల పడి పడి, అయ్యా, శ్రీ వెంకటేశ్వరుని ద్వారా మీ మహత్యం తెలుసుకున్నాను. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణే నీ భక్తిని కొనియాడాడయ్యా. పాద ధూళి తాకి పునీతుడవుదామని వచ్చాను అని అన్నాడు. చక్రవర్తి, ఏమిటి నా పాదాలు తాకడం ఏంటి అని భీముడు వెనక్కి జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చేయవద్దు. స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడవు నీవు అని అన్నాడు. ఇంతలో గరుడారూఢుడై స్వామి లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ దృశ్యం చూసిన భీముడి ఆనందానికి అంతులేదు. ఓ దయమయ్య, పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. నా తప్పులన్నెన్నక దయావర్షం కురిపించే కాలమేఘానివి స్వామి నువ్వు. నేను హనుమంతుని వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సీతను భలే నారదుని వలె గంధర్వ గానంతో నీ గుణగణాలను కీర్తించలేను. జటాయు వలె నీకే ప్రాణాలు ఇవ్వలేరు. అయినా సరే శరణు వేడి నన్ను కరుణించిన కరుణామూర్తివి నువ్వు నాయనా అని స్తుతించాడు. రాముడిలా తన్మయత్వంతో ఆడిన మాటలను వేద మంత్రాలు వింటున్నాయి తప్త ప్రీతితో తప్ప స్వామిని మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా గద్గద స్వరంతో అమ్మను కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినది ఇచ్చి విడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు మాతాలిని, నీ చేతితో ఏది వండించినా తింటామమ్మా అని అన్నాడు. ఆ మాట విన్న మాతాలిని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వల్లనే తెలిసినంతలో యథాశక్తి శుచితో సామర్లవాకులతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు లక్ష్మీ శ్రీనివాసులు. తొండమానుడు చూస్తూ ఉండగానే దివ్య శరీరధారులై వైకుంఠధామానికి చేరుకున్నాడు భీమకుల కుల దంపతుడు. ఇదంతా ఆశ్చర్య చూసిన తొండమానుడు నా సంగతి ఏమిటి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, తర్వాత జన్మలో నీవు వీరాగివై నా ఏకాంత భక్తుడవు అవుతావు. ఇప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుడిని ఊరడించాడు. ఇలా తొండమానుడికి భీముడికి ముక్తిని ప్రసాదించేది శ్రీ వెంకటేశ్వర దేవుడు. ఈ కథలో నీతిని చూసుకుంటే అహంకారం ఎంత వారికైనా ఎంత కొంచెమైనా తగ్గదు. మహనీయుడైన తొండమానుడికి అహంకారం వలన దంగపాటు తప్పలేదు. ఇక సామాన్యమైన మన సంగతి ఏమిటి? కాబట్టి మన వల్ల ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కుల ధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మష భక్తితో కొలిచే వారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణమే ప్రధానం అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే చాలామంది అప్పులతో ఆర్థిక సమస్యల వలన సతమతమైపోతూ ఉంటారు. ఈ కలియుగంలో అందరి బాధ పెట్టేవి అప్పుల సమస్యలు. అలాంటి అప్పుల సమస్య నుంచి బయటపడాలని ఎన్నో పరిహారాలు చేస్తారు. ఎంతో కష్టపడుతూ ఉంటాను, అప్పులు మాత్రం తీరవు. ఇలా తీవ్రంగా అప్పుల సమస్యతో బాధపడేవారు శనివారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం ఐదున్నర నుండి ఏడు గంటల మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనకాల ఇది పెట్టండి చాలు. త్వరలోనే మీకు మీ అప్పులన్నీ తీర్చుకోగలిగే శక్తి వస్తుంది. ఖచ్చితంగా మీ అప్పుల బాధ నుండి బయటపడిపోతారు. అప్పులనే కాదు, ధనానికి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. శనివారం సాయంత్రం ఐదున్నర తర్వాత స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఒక వైట్ పేపర్ మీద తీసుకోండి. ఆ వైట్ పేపర్ మీద ముందు పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఈ పేపర్లో పది యాలకులను వేయండి. యాలకులు చాలా పవిత్రమైనవి, మంచి సువాసన కలిగినవి. పరిహార శాస్త్రంలో యాలకులకి విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. మన సమస్యలను తొలగించే శక్తి యాలకులకు ఉంది కనుక ముందు యాలకులను వేయండి. ఆ తర్వాత కొంచెం కర్పూరము అంటే పచ్చకర్పూరం కూడా వేయండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం కనుక కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత ఐదు లవంగాలను కూడా వేయండి. వీటన్నిటి కలిపి చిన్న పొట్లంలా కట్టండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు అప్పుల బాధలు ఉన్నాయి లేదా పలానా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలనే తొలగిపోయేలాగా చూడు స్వామి అని పొట్లాన్ని వెంకటేశ్వర స్వామి వారికి ఫోటో వెనకాల పెట్టండి. ఇది ఇంకా అలాగే వెళ్ళిపోయింది. మీ కోరిక ఎప్పుడు తీరుతుందో అప్పుడు ఆ పొట్లాన్ని తీసి ఇంటి బయటకు తెచ్చి కాల్చండి. ఏ శనివారం అయినా పర్వాలేదు, ఈ పరిహారం చేసుకోవచ్చు.
దానికి ఎటువంటి సమస్యలు ఉన్న వారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు కూడా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఈ పొట్లాన్ని పెట్టి మీకున్న ధన సంబంధమైన కోరికలను నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.